వైసీపీ అనే సామ్రాజ్యంలో ఇప్పటికీ కూడా అలుపెరగని ఆణిముత్యాలు ఇంకా తీరు తెన్ను లేని యుద్ధం చేస్తూనే ఉన్నారు. వారిలో ముందుగా సామ్రాజ్యంలో బలమైన ముద్ర వేసుకున్న ఒక నాయకుడు ఆయనే దువ్వాడ శ్రీనివాస్. ఈయనకు సామ్రాజ్యంలో లవర్ బాయ్ అనే బిరుదు కూడా ఇచ్చారు ఆ రాజ్యాధినేత. ఇక రెండవ డైమండ్ ముత్యం గుడివాడ అమర్నాథం. స్టేజ్ పైన ఈయన మాట్లాడడం మొదలు పెడితే శత్రువు నాలుగు ఊర్ల బయటే ఉంటాడు కానీ లోనికి ఏమాత్రం కూడా రాడు. అంత చక్కగా స్పీచ్ ఇస్తాడు మన అమర్నాథం. ఇక మూడవ వజ్రం పేర్ని నాని. ఈ వజ్రం ఎక్కడ మొదలు పెడతాడో, ఎక్కడ ఎవరితో సమాప్తం చేస్తాడో ఈ వజ్రానికే తెలియదు. అంతటి జ్ఞానవంతుడు. ఇక నాలుగవ అతిపెద్ద గోల్డ్ బంగారు నిధి మన కొడాలి నాని. ఈయన కేజీఎఫ్ సినిమాలో గరుడ అని అనుకుంటాడు. ఈయన భూత పురాణం వింటే హీరో ఈయన మీద యుద్ధం చేయకుండానే చచ్చిపోతాడు. అంతటి విద్యావంతుడు. ఎవరినైనా వేసుకోనైనా అనాలే కానీ గుక్క తిప్పుకోకుండా వేసుకుంటాడు మా నాన్న. ఇక ఐదవ ఆణిముత్యం రోజా ఆర్కే. ఈవిడలో ఏమి చూసి ఓట్లు వేశారో ఆ జనానికే తెలియాలి. బేసిక్గా ఈవిడ ఆడ సైనికురాలు కాబట్టి కొంచెం మర్యాద ఇస్తూ ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక ఆరవ ముత్యం అంబటి రాంబాబు. ఈయన స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్కి ఏమాత్రం కూడా తీసిపోను అన్నట్టుగా నటిస్తూ డాన్సులు చేస్తూ ఉంటాడు. చాలా స్పీడ్గా ఉంటుంది ఈ ముత్యం యొక్క స్పీడు. ఈ కారణంగానే ఈ మధ్య జైలుకు కూడా వెళ్ళింది. ఎప్పుడు వస్తుందో ఇంకా గ్యారంటీ లేదు, చూద్దాం ఎప్పుడు వస్తుందో. ఇక ఏడవ ఆణిముత్యం అనిల్ యాదవ్. ఈ ముత్యం నేనే ఒక గొప్ప ఆయుధం అనుకుంటాడు. గుండెలు బాదుకుని మరీ పక్కవారిని తిడతాడు. కేజీఎఫ్ సినిమాలో హీరోలా ఫీల్ అవుతాడు. ఇంతకీ ఈ ముత్యానికి తెలియని విషయం ఏంటంటే కేజీఎఫ్ సినిమాలో శెట్టి అని ఇతనికి తెలియదు. ఇది ఫ్రెండ్స్ ఈ ఆణిముత్యాల సంగతి. అసలు విచిత్రం ఏమిటంటే వైసీపీ అనే పార్టీ ఓడిపోయిందంటే ఆ పార్టీ అధినేత ఎలా ఉన్నా మెయిన్ క్రెడిట్ అంతా వీళ్ళదే. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.